Like, share, subscribe.
Hello everyone, అందరికీ నమస్తే. రేపైతే మాది అన్నసంతర్పణ. సో అందుకని చెప్పేసి ముందు రోజు నైటు ఆ కాయగూరలు అన్నీ కోసుకుంటున్నాము. ఈ వీడియో మొత్తం ఏంటంటే మా అన్నసంతర్పణ వీడియో అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఇది రాస్తున్నారు కదా, ఎందుకంటే అందరికన్నా లాస్ట్ పెట్టాము ఈసారి మేము అన్నసంతర్పణ. అంటే రోడ్డు మీద చూసి తెలియాలి అని చెప్పేసి రోడ్డు మీద పెయింట్ అనేది వేస్తున్నాము, అంటే డేట్తో సహా. మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు నైటు పన్నెండు ఆ టైం అయింది వీడియో తీసినప్పుడు అయితే. మా పండగలు ఎక్కువ హైలైట్ ఏంటంటే ఎక్కువ అన్నసంతర్పణ చేస్తాము ఇటు సైడ్ అయితే, మా సైడ్ అయితే. నైట్ అయితే మాకు నిద్ర లేవు. మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళామన్నమాట ఇంటికి అందరం కూడా. చూడండి మా ఫ్రెండ్ ముఖం ఎలాగైపోయిందో. ఈ అన్నసంతర్పణ చేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా వస్తారనమాట సహాయం సహాయం చేయడానికి. కూరగాయల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా పాల్గొంటారు. ఎందుకంటే దేవుడి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు మాకు. చూడండి ప్రతి ఒక్కరు ముఖాలు చూడండి, అందరూ కూడా నిద్ర లేకుండా నైట్ మొత్తం సామాన్లు మోసుకొని అవి ఇవన్నీ చేసాము మనము. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే టెంట్స్ అయితే వేస్తున్నాము. ఇక్కడ మా మెట్లు కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే టెంట్స్ వేయడం. చూడండి మా ఫ్రెండ్ పైకి ఎక్కిపోయాడు.
ఈ అన్న సందర్భంలో అయితే ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల నుంచి ముసలి వరకు ప్రతి ఒక్కరు చేయి కూడా పడుతుంది. ఎందుకంటే దైవ దేవుడి కార్యక్రమం కాబట్టి. భోజనాలు అయితే స్టార్ట్ చేస్తాము. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి అయితే స్టార్ట్ చేసాము భోజనాలు. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో ఈ కొండ మీద కూడా. అంత మెట్లు ఉంటాయి కాబట్టి ఫుల్గా ఈ మెట్లు కూడా ఎక్కేసి దేవుడి ప్రసాదం కోసం చూడండి చాలా జనం వచ్చారనమాట. చాలా అంటే చాలా.
మొత్తం వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. జై హింద్.